జీవీఎంసీలో వైసీపీ మేయర్ గొలగాని హరివెంకట కుమార్ని ఆ పదవి నుంచి దింపడానికి అంతర్జాతీయ కసరత్తు మొదలైంది. ఇప్పటికే ఆమెపై అవిశ్వాసం ప్రకటిస్తూ ఇన్ఛార్జి కమిషనర్గా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్కు tdp, జనసేన సభ్యులు సంతకాలు పెట్టిన నోటీసును అందజేశారు. అయితే కలెక్టర్ దీనిని పరిశీలించి అవిశ్వాస తీర్మానం చేయడానికి మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఇంతవరకు కలెక్టర్ ఆ తేదీని నిర్ణయించలేదు. ఎప్పుడు తమ సంఖ్యాబలం సరిపడా ఉంటుందో అప్పుడు కూటమి నాయకులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకే కలెక్టర్ మీటింగ్ తేదీని ప్రకటించే అవకాశం ఉందని కొంతమంది సభ్యులు భావిస్తున్నారు. అయితే ఈలోగానే వైసీపీ సభ్యులు బెంగళూరు వెళ్లి క్యాంపును నడుపుతున్నారు. మధ్యలో మేయర్, డిప్యూటీ మేయర్లు వచ్చి బడ్జెట్ మీటింగును నిర్వహించి తిరిగి బెంగళూరు వెళ్లిపోయారు. అయితే కలెక్టర్ మీటింగ్ తేదీని ప్రకటించిన వెంటనే తమ సభ్యుల్ని మలేషియా తీసుకువెళ్లడానికి tdp నాయకులు సన్నాహాలు చేస్తున్నారు. పాస్పోర్ట్లు లేని సభ్యులకు తత్కాల్లో దరఖాస్తు కూడా చేసేశారు. సరిగ్గా ఓటింగ్ ముందు రోజు విశాఖ చేరడానికి వీలుగా ఏర్పాటు చేస్తున్నారు.